Telugu బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షోగా ప్రారంభమైన Bigg Boss Show రోజుకో ట్విస్ట్ తో ప్రేక్షకుల్ని ఆకట్టుకునే పనిలో బిజీగా ఉంది. అయితే ఇది తెలుగు వెర్షన్ కావడంతో ఇందులో పాల్గొన్న వారు తెలుగు ప్రజలకి సుపరిచితులు కావడంతో ఈ ప్రోగ్రాం హైదరాబాద్ లో జరుగుతుందని అంతా భావించారు. కానీ నిజానికి ఈ షో పూణేలో జరుగుతుందని తేలిపోయింది. అందుకే హైదరాబాద్ లో గత 4 రోజులుగా వర్షాలు లేకపోయినా Bigg Boss హౌస్ లోని ఓపెన్ ఏరియాలో వర్షం పడుతున్నట్టు కనిపిస్తుంది. ఈ షో ముందే రికార్డు చేసి ఉండొచ్చు కదా అనే ప్రశ్న మీకు వచ్చుంటే కాదు, కేవలం 2 రోజుల తేడాలో జరుగుతున్న ప్రోగ్రామ్ అని ముమైత్ ని చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే గురువారం ప్రసారమయ్యే ఎపిసోడ్ లో ముమైత్ అకస్మాత్తుగా Bigg Boss హౌస్ ని విడిచి వెళ్లిపోతుంది. తనకు కేవలం 10 నిమిషాలు మాత్రమే సమయం ఉందని కూడా స్పష్టం చేస్తుంది. ఎందుకు వెళ్లిపోతుందో అక్కడి మిగతా సభ్యులకు కూడా తెలపకుండా వెళ్లిపోతుంది. నిజానికి డ్రగ్స్ కేసులో ముమైత్ కూడా నోటీసులు అందుకున్న కారణంగా Bigg Boss హౌస్ ని విడిచి హైదరాబాద్ చేరుకుంది ముమైత్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.